అందరికీ మీడియా, ప్రింట్ మీడియా వారికి నమస్కారం. ఇక్కడ ద్రాక్షారామంలో జరిగిన సంఘటన, కపాలేశ్వర స్వామి యొక్క ప్రతిష్ఠ గురించి మాట్లాడుతున్నారు. దానికి సనాతన ధర్మం బీజేపీ వాళ్ళు ఏమయ్యారని మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్తున్నాము. ఎందుకంటే ఏదైతే సమస్య ఉందో దాని మీద ప్రతిపక్షం వాళ్ళు కూడా మాట్లాడే హక్కు ఉంది. మీరు అక్కడ జరిగిన సంఘటనలు మీరు చూడకుండా భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎక్కడా లేరు, ఉద్యమం చేయలేదని మాట్లాడడం అన్నది మంచి పద్ధతి కాదు సూర్యప్రకాష్ గారికి అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఆ రోజు సంఘటన జరిగినప్పుడు మేము ఉద్యమం చేసాం, ధర్నా చేసాం. ఆ రోజు మంత్రి గారు, ఆ ఎస్పీ గారు వచ్చి మేము ఈ కార్యక్రమానికి 24 గంటల్లో మీకు ముద్దాయిని పట్టుకుంటాం, మేము మీరు ఉద్యమాలు చేయొద్దని అడగడం వల్ల మేము ఆగాం అక్కడ కాసేపు. 24 గంటలు టైం ఇచ్చారే తప్ప కానీ 12 గంటలకే వాళ్ళు ట్రేస్ అయ్యారు, ఆ దొంగలు పట్టుకున్నాం ముద్దాయిల్ని అని చెప్పడం వల్ల తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. మీరేమో మొన్నేమో రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ గారు వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడాడు. మీరు దానికి సపోర్ట్గా బీజేపీ వాళ్ళు సనాతన ధర్మం అంటున్నారు, దేశాన్ని భారతదేశం అంతా మేము కాపాడుతామని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మీరు ఎవరు కూడా ఉద్యమంలోకి రాలేదని చెప్పారు. TV9 చూసుకోండి ఒకసారి, మీ క్లిప్పింగ్లు పెడతాం. TV9లో వచ్చింది, అలా భారత్ టీవీలో వచ్చింది, అలా లోకల్ టీవీలో కూడా మేము మాట్లాడిన మాటలు మా ఉద్యమం కూడా వచ్చింది. తెలియకుండా మీరు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే ఒక బీజేపీ వాళ్ళకైనా హిందువులు మాకైనా సంబంధం, హిందువులు మీకు కాదా? మీ అందరూ కూడా ఓట్లు వేసుకుని దెబ్బారు కదా హిందువుల ఓట్లు, లేదంటే క్రైస్తవ ఓట్లే కావాలి మీకు. అలా అని చెప్పి పబ్లిక్గా మీరు సూర్యప్రకాష్ గారు చెప్తే చాలా సంతోషిస్తాం. మాకు ఒక వర్గమే కావాలి ఓట్లు వేయడానికి, మీ హిందువులు మాకు అక్కర్లేదు అని చెప్తే డెఫినెట్గా మేము అదే మాదిరిగా మాట్లాడతాం. అదే కాకుండా ఏంటి సంఘటన జరిగింది, ఆగమ శాస్త్రవేత్తలు అందరూ కూడా అక్కడికి వచ్చారు, ఆర్కాలజీ డిపార్ట్మెంట్ కూడా అక్కడ పనిచేస్తుంది. వాళ్ళందరూ నిర్ణయం చూసుకుని అక్కడ కపాలేశ్వరుడు 24 గంటల్లో రాత్రి చీకటి పడకుండా పెట్టకపోతే ద్రాక్షారామ గ్రామానికి అరిష్టం జరుగుతుందని పండితులు చెప్పడం వల్ల వాళ్ళు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చేశారు. అది సచిన్ గారికి కానీ బీజేపీ వాళ్ళకి కానీ ఎవరికి సంబంధం లేదు. మీరు ఏదైనా అడగాలంటే అధికారులు అడగాలి, అక్కడ ఆగమశాస్త్ర పండితులు అడగాలి తప్ప మీరు ఇలా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. అది సంఘటన జరిగితే మంత్రులు రాజీనామా చేయాలని అంటే 10 చోట్ల హిందూ దేవాలయాలు బద్దలు కొట్టి, అలాగే ఆ అంతర్వేది రథాన్ని తగలబెట్టి, ఇక్కడేమో విజయనగరంలో రాముల వారి తల బద్దలు కొట్టి, మీరు ఇప్పటికైనా కేసు ట్రేస్ చేసి 5 సంవత్సరాలు పూర్తయింది తప్ప ముద్దాయిలు దొరకలేదు. మేము మా కూటమి ప్రభుత్వంలో 12 గంటల లోపునే ముద్దాయిని పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేయించాం. అది జరుగుతుంది. అంతే తప్పగానే మంత్రి గారు రాజీనామా చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని మంచి పద్ధతి కాదు. గుడికి దానికి దీనికి సంబంధం లేదు. మంత్రి గారు ఏదన్నా తేడా చేస్తే మీరు మాట్లాడే హక్కు ఉంటుంది తప్ప కానీ ఆయన బ్రహ్మాండమైన పాలన అందిస్తున్నారు. మీరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదన్నా సంఘటన జరిగినప్పుడు మీరు అంటే తిరిగి వాళ్ళలాగా ఉన్నారంటే క్రైస్తవులు ఓట్లు పోతాయని మీరు ఉద్యమంలోకి రాలేదు, ఓన్లీ బీజేపీ వచ్చింది. ఇది గమనించి సూర్యప్రకాష్ రావు గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలని భారతీయ జనతా పార్టీ నుంచి చెప్తున్నాం.